Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు నేను మీకు బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి. ముందుగా బాండీ వెలిగించుకుంటున్నాను, ఆయిల్ పోసుకుంటున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి బీట్రూట్, చిన్నులపాయ, జీలకర్ర, సరిపడా ఉప్పు, కారం, అంతేనండి, ఇంకేం అవసరం లేదు. పసుపు. బీట్రూట్ చాలా మంచిదండి హెల్త్కి, బ్లడ్ కూడా పడుతుంది. బీట్రూట్ జ్యూస్ తాగినా శుభ్రంగా నీళ్లు పోసేసి పాలు పోసేసి మిక్సీ పట్టుకొని వడబోసుకొని తాగండి రోజు. వెయిట్ లాస్ అవుతారు, బ్లడ్ కూడా బాగా, రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి మంచిది. క్యారెట్ జ్యూస్ ఒకటి, బీట్రూట్ జ్యూస్ ఒకటి, బొప్పాస్కాయ జ్యూస్ ఒకటి అండి. జీలకర్ర, చిన్నులపాయ, ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు చిన్నులపాయలు. ముందు ఆయిల్లో వేపుడు కదా, ఇంకా తాలింపు అలా ఏమి వేయను, తాలింపు గింజలు అలాగా. చిన్నులపాయ ఎప్పుడు వేసేటప్పుడు ఆయిల్లో చిందుతుంది, అది చిన్ చితిపేసి వేయండి. బీట్రూట్ తురిమేసుకోండి, తురిమేది ఉంటే, లేదంటే కనుక సన్న సన్న ముక్కలు తరిగేసేసి సన్న ముక్కలు తరిగేసి చేసుకోండి. నేను తురిమేసుకున్నానండి. చాలా తొందరగా అయిపోతుంది, ఒక పది నిమిషాలు అయిపోతుంది ఈ కూర. ఈరోజు టమాటా పప్పు బీట్రూట్ కూర చేస్తున్నాను. బీట్రూట్ ఫ్రై, కూర కాదు. కూర అంటే ఉల్లిపాయలు వేస్తే అది కూర అవుతుంది, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుంటే. రెండు దుంపలు తురిమేసుకున్నాను. కొంచెం కలుపుకున్న అన్నంలో చాలా కలుస్తుంది ఈ కూర. ఈ ఫ్రై కూర అని వస్తుంది నాకు, ఫ్రై అండి, వేపుడు. కొంచెం ఒక స్పూన్ వేసుకున్నా కూడా చాలా కలుస్తుంది కూర బాగా. ఈ బీట్రూట్ ఫ్రై చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. బాగా కలిపేసుకొని సరిపడా ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసేయండి. ఓ పది నిమిషాలు వదిలేసేయండి, అదే ఉడికిపోతుంది.
కారం ముందు వేయొద్దండి ఎప్పుడు, కారం వేసేస్తే సరిగ్గా ఉడకదు ముక్క. ఓన్లీ ఉప్పు పసుపే వేయండి. చివర్లో లాస్ట్లో కారం వేసుకోండి. మీరు కనపడకుండా చేయాలంటే ఈ కంటెంట్ బెస్ట్ అండి. కుకింగ్ ఛానల్స్ పెడుతూ ఉండండి, అదే ఏదప్పుడు ఒకప్పుడు క్లిక్ అవుతుంది ఛానల్. నాకు పెద్ద వ్యూస్ రావట్లేదు, ట్వంటీ లోపే ఉంటున్నాయి వ్యూస్, అయినా కూడా అలానే పెడుతూ ఉన్నాను. Please support me, subscribe my channel Santosh veg food. Only vegetarian food మాత్రమే చూపిస్తానండి. ఉడికిపోయిందండి బాగా. హెల్త్కి చాలా మంచిదండి ఇది. వారానికి రెండు సార్లు అలా చేసుకోండి, చాలా మంచిది. చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకి కూడా ఈ ఫ్రై చేసుకొని మీరు నైట్ టైం చపాతీలోకి కూడా చేసుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయిందండి కూర. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please support my channel, subscribe me. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు ట్రై చేయండి. Thank you all. Santosh veg food. Please subscribe my channel Santosh veg food. Thank you all.